పోతంగల్ ఉమ్మడి మండలంలోని అన్ని గ్రామాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మల్లయ్య, మండల గ్రామ పంచాయతీ వద్ద ఎంపీడీఓ చందర్, జిల్లా పరిషత్ పాఠశాలలో హెచ్ఎం సాయిలు, సహకార సంఘంలో చైర్మన్ శాంతేశ్వర్ పటేల్ జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థుల నృత్య ప్రదర్శన, చిన్నారుల మహానుభావుల వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయి. పలువురు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. దేశానికి త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరవలేనివన్నారు.
మరి అమ్మ ఉండు, వీళ్ళకి మెమెంటోస్ కూడా బహుమతి ఇవ్వడం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్. మరి ప్రీవియస్ రెండు వేల ఇరవై రెండు ఇరవై గని సుప్రియ, గని సుప్రియ మొదటి బహుమతి. కుప్పుల జగన్, చెప్పుల చెక్క సంపత్. బిఫోర్ లాస్ట్ ఇయర్ సార్, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బ్యాచ్. Thank you sir. మరి తర్వాత చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి. అక్కలు చదువుకొని మంచి మార్కులతో పాస్ అయి మరి ఈయన జీవీఎన్ ధర్మితకు వెయ్యి రూపాయలు బహుమతిగా ప్రకటించడం జరిగింది. వందల రూపాయలు చొప్పున గంగమణి అండ్ గంగోత్రి. మరి వస్తున్నట్టుంది. మరి అతిథులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నిలబడాలా? అబ్బాయిలు అబ్బాయిలు లేరు మన స్కూల్లో, అబ్బాయిలు ఉన్నట్టు లేరు. చప్పట్లు కొట్టాలి కదరా.
తీసుకో. అమ్మ, ఆకలి అవుతుంది, మాకు కూడా ఆకలి అవుతుంది.